పెసళ్ళు, మినుములు అంతా అలానే జొన్నలు ఇట్లా కనబడుతుంది. కాబట్టి అది మనోళ్ళంతా మర్చిపోయారు. ఇప్పుడు ఖచ్చితంగా ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ అనేది మనకు వచ్చింది. మనకు ఇది ఒక డెవలప్మెంట్కి ఒక సూచిక. తొందరలోనే IT company కూడా ఇక్కడ శంకుస్థాపన చేయబోతున్నాం. ఆల్రెడీ టాస్క్ సెంటర్ టాస్క్ సెంటర్ నడుస్తూ ఉంది. బయట జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ చేసినటువంటి వాళ్లకు వంద మందికి ఇక్కడ దాదాపు వంద మంది ట్రైనింగ్ చేస్తే ఎనభై మందికి మరి ఉద్యోగాలు ఇచ్చినాం. పద్దెనిమిది తారీఖు నాడు శ్రీధర్ బాబు గారు కూడా ఇక్కడికి వచ్చి ఈ IT కొత్తగా ఒక కంపెనీ వచ్చింది, దాన్ని ఓపెన్ చేసి పర్మనెంట్ బిల్డింగ్ కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతన్నలకి ఇది రైతు ముచ్చట. ఇంత దూరం వారు ఇక్కడికి వచ్చిండ్రు ఇవాళ ఎందుకు? రైతులను బాగు చేయాలి, కష్టం తక్కువ, పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ అనేది ఈ ఆయిల్ ఫామ్ వ్యవసాయంలోనే ఉంది. మీరందరూ కూడా దాన్ని ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. మీరు ఒక్కసారి మీకున్న ఇరవై ఎకరాలు పది ఎకరాలు వేయమని నేను అనను. కనీసం రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు, నాలుగు ఎకరాలు అట్లా మొదలు పెడితే ఇంకా తెలుస్తుంది. ఇప్పుడు చలువాయిలో కుమారస్వామి గారు మరి మొన్న ఈ జిల్లాలో మొదటి పంట కుమారస్వామి తీయడం జరిగింది. మేమందరం పోయి ఒక పండుగ వాతావరణంలో ఆ పంటను తీసుకురావడం జరిగింది. సో ఆయన చాలా సంతోషంగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతన్నలకు కూడా మరొక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి ఇంకా సీజన్ అయిపోలేదు, ఎక్కడ మనకి ఏ భూమి ఉన్నా కొంత ప్రయత్నం చేయండి. వచ్చే సంవత్సరం లోపు అత్యధికంగా వేసే విధంగా ఈ మనం అందరం కృషి చేద్దాం. అదేవిధంగా సుధారెడ్డి గారికి.